Sisters, brothers, praise Lord. వారికి ఇంత ఉంది, వీరికి ఇంత ఉంది, ఎవరికి కావాలండి ఎంత ఉంటే? కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సచ్చిన చేపకైనా రేటు ఉంది, 150, 200. నువ్వు చస్తే ఎవరికైనా కొంటారా? ఎవరైనా అసలు కొంటారా? 5 రూపీస్ కొంటారా? 10 రూపీస్కి కొంటారా? ఉత్తినే తీసుకుని పో అంటే తీసుకువెళ్తారా? నిజం చెప్పాలి అంటే, ఒక్క మాటతో చెప్పాలి అంటే, చనిపోయాక దున్నపోతు తోలు అయినా దేనికైనా పనిచేస్తుంది. నీ తోలు నా తోలు ఎంత ఎర్రగా ఉంటే ఏంటి? కొందరు కొంచెం అందంగా ఉంటే ఆగరు, కట్లపాములాగా తిరుగుతారు. హల్లెలూయా. సిస్టర్స్, బ్రదర్స్, ఒక్క విషయం చెప్తాను వినండి. ఇదిగో చూడండి, 1 తిమోతికి 6 అధ్యాయం 10 వచనంలో చూస్తే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులను మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తామును తామే పొడుచుకునిరి. హల్లెలూయా. ధనమును ఆశించిన వారు విశ్వాసము నుండి తొలగిపోయారు అని బైబిలు చెబుతుంది. ధనాపేక్ష సమస్తము అయిన కీడులను మూలమును అంటుంది. ధనాపేక్ష సమస్తమును అయినను కీడులకు మూలము అంటుంది. ఈరోజు ప్రతి మనిషికి డబ్బు కావాలి, ఆస్తులు కావాలి, ఈ లోకంలో పేరు ప్రత్యేకతలు కావాలి. ప్రతి మనిషికి ఆశలు ఉంటాయి. కానీ దేవుని పక్కకు పెట్టి యథార్థంగా నీతిగా, యథార్థతను నీతిని వదిలిపెట్టి, మాట తప్పి ధనవంతులం అవ్వాలి అని మనం ఆశిస్తే విశ్వాసం నుండి తొలగిపోయిన వ్యక్తులుగా మనం ఉంటాము. రక్షకుని కోల్పోయిన వ్యక్తులుగా మనం ఉంటాము. సో మనం కేవలం దేవుని ద్వారానే ధనవంతులం అవ్వాలి. దేవుని ద్వారానే మనం ఆశించబడాలి. అలా ఆశించబడాలి అంటే మనం యథార్థంగా నమ్మకంగా దేవుని దగ్గరకు మనం జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుడి దగ్గర యథార్థంగా నమ్మకంగా జీవిస్తూ ఉన్నప్పుడు తగిన సమయముందు మనకి ఏమి కావాలో దేవుడు సమకూరుస్తాడు. నీకు ఏమి కావాలో ఆ సమయంలోనే నీకు దేవుడు ఇస్తారు. హల్లెలూయా.